హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. ఈరోజు వచ్చేసి అయితే ఎయిట్ ఓ క్లాక్ అయితే తీసిన. ఇక్కడ ఇంటికాడ నుండి ఆన్ చేసుకొని వచ్చిన, ఒక బుకింగ్ అయితే పడతలేదు. ఇక్కడ కప్రా సైడ్ కల కప్రా సైడ్ అయితే వచ్చిన, సాకెట్ బిల్డింగ్ దగ్గరికి. అండ్ చూద్దాం, ఇక్కడ వెయిటింగ్ అయితే చేద్దాము. నిన్నైతే ప్రతి ఒక్క ఎప్పుడూ పికప్ డ్రాప్ అనేది వీడియో తీసి పెట్టేటోని. నిన్నైతే కొన్ని వీడియోలు అయితే తీయలేదు. ఇక బుకింగ్స్ అనేవి తక్కువ ఉండే, ఇక ఎట్లని ఏం తీద్దాంలే అని తీయలే, ఎక్కువ వీడియోలు అయితే తీయలే. లాస్ట్కి ఈవినింగ్ అయితే బాగా పడినాయి, ఈవినింగ్ నైట్ వరకు అయితే మంచిగా పడినాయి. అండ్ చూద్దాం ఈరోజు చూద్దాం ఎట్లుంటుంది అనేది. చాలా లాంగ్ వీకెండ్ వచ్చింది కాబట్టి జర తక్కువనే ఉంటాయి బుకింగ్స్ అయితే. ఈరోజు సాటర్డే చూద్దాం ఎట్లుంటుంది ఈరోజు అనేది. ఈరోజు శనివారం అనమాట. చూద్దాం, వెయిటింగ్ అయితే చేద్దాం బుకింగ్ కోసం. ఆన్ చేసిన Ola Rapido అయితే ఆన్ చేసిన, చూపిస్తా చూడండి. చూడండి Rapido అయితే ఆన్ చేసిన అండ్ Ola ఇట్లా ఆన్ చేసుకొని వచ్చిన అక్కడికి వెళ్ళి అయితే ఇంటికాడ నుండి ఇంటికాడ నుండి ఆన్ చేసుకొని వచ్చిన అనమాట. పడితే ఎక్కడైనా బుకింగ్స్ పడతాయేమని. ఇంతవరకు అయితే ఒక బుకింగ్ అయితే పడలేదు. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. అండ్ టైం అండ్ డేట్ చూపిస్తా చూడండి. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఈరోజు సాటర్డే, శనివారం రోజు, ఏప్రిల్ థర్టీన్, పదమూడు తారీఖు ఈరోజు. చూద్దాం ఎంత అవుతుంది అనేది ఈరోజు. అండ్ ఇంకొక యాప్ కూడా నిన్న ఎయిర్పోర్ట్ పోయింటి, ఎయిర్పోర్ట్లో యారీ యాప్ అని వచ్చింది ఒకటి, యారీ అంట. అండ్ అది కూడా డౌన్లోడ్ చేసుకున్నా. అందులో కూడా పడుతున్నాయి బుకింగ్, చాలా తక్కువ, అంటే మరి అంత లేవు. ఎప్పుడు ఒకసారి అయితే ఒక బుకింగ్, ఒకటి రెండు బుకింగ్లు అయితే వస్తున్నాయి ఇంట్లో వరకు. అది కూడా ఆన్ చేసి పెట్టిన. చూద్దాం ఇంట్లో పడితే అందులో తీసుకొని వెళ్ళిపోదాం. ఇప్పుడు మూడు యాప్లు అయితే ఆన్ చేసి పెట్టిన. చలో వెయిటింగ్ అయితే చేద్దాం. అండ్ కిలోమీటర్గా చూపిస్తా చూడండి, జీరో చేస్తాను. రైట్, జీరో అయితే చేసిన. చూద్దాం ఈరోజు ఎంత తిరుగుతుంది, ఎంత అమౌంట్ అయ్యేది అనేది చూపిస్తాను. ఓకే, సికింద్రాబాద్ అయితే వచ్చేసిన. అండ్ ఫస్ట్ డ్రాప్ వచ్చేసి బేగంపేట పోయినా, బేగంపేట నుండి సికింద్రాబాద్ వచ్చిన. ఇప్పుడు అండ్ బుక్ మార్నింగ్ నుండి అయితే బుకింగ్స్ ఒక్క బుకింగ్ అయితే పడలేదు మార్నింగ్కి వెళ్ళి. అండ్ పన్నెండున్నరకి అయితే బుకింగ్ పడింది, అది Rapidoలో. Olaలో వస్తున్నాయి కానీ మరి ఘోరంగా అమౌంట్ అనేది ఘోరంగా ఇచ్చేస్తున్నాడు, అట్లానే తీసుకోలే. ఇక లాస్ట్కి Rapidoలో Rapidoలో తక్కువనే, చాలా తక్కువనే Rapidoలో పడుతున్నాయి కానీ చార్మినార్ పడుతున్నాయి. ఇంకా అట్లనే Rapidoలో బుకింగ్ వచ్చింది, Rapidoలో అయితే తీసుకున్నా. అండ్ వచ్చేసి రెండు తీసుకున్నా. Olaలో అయితే బుకింగ్ వచ్చేసింది మియాపూర్ అంట. చూడండి, ఇరవై ఒకటి కిలోమీటర్లు మూడు వందల నలభై రెండు రూపాయలు.
నాలుగు వందలు ఇస్తే మనకి ఏమైనా గిట్టుబాటు అవుతుంది, కానీ మరి తక్కువ ఇచ్చేస్తుండే ఓలాలో. అండ్ ఇట్లా ఓలాలో Rapidoలో వచ్చేసి అయితే రెండు ట్రిప్పులు అయితే కంప్లీట్ చేసిన. అండ్ ఒకటి వచ్చేసి ఇక్కడ త్రీ ఎయిటీ నైన్ ఇచ్చిండు, బేగంపేట వచ్చిన. అండ్ నెక్స్ట్ బేగంపేట నుండి వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చిండు, ఇక్కడ సికింద్రాబాద్ వచ్చిన వన్ సిక్స్టీ ఫోర్ ఇచ్చిండు. ఇక టోటల్ వచ్చేసి ఇంత అయింది అమౌంట్. ఇది కొంపల్లి అంట మూడు కిలోమీటర్ల నుండి పికప్, మూడు కిలోమీటర్లకి వెళ్ళి పికప్ వస్తుంది. పదమూడు కిలోమీటర్లు డ్రాప్, మొత్తం సిక్స్ కిలో సిక్స్టీన్ కిలోమీటర్స్ గిట్ల ఇస్తుండే ఓలాడు అమౌంట్ అనేది. ఇది టోటల్ అయితే ఇంత అయితే అయింది. మధ్యాహ్నంకి వెళ్ళి మధ్యాహ్నం తీసిన, ఇక ఒక గంట అవుతుంది తీసి, ఫోర్ ఎయిటీ టూ అవుతుంది అమౌంట్ అయితే. సో వెయిటింగ్ అయితే చేద్దాం. డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన, ఈవినింగే క్లోజ్ చేసేసిన డ్యూటీ అయితే. బుకింగ్స్ అయితే అంత లేవు. నాలుగు మూడున్నర నాలుగు గంటలకైతే క్లోజ్ చేసేసిన. ఇదైతే చాలా డల్గా ఉంది, బుకింగ్స్ అస్సలే లేవు. దీనిలో వచ్చేసి ఓలాలో వచ్చేసి ఒక డ్రాప్ కొట్టిన అంతే, టూ థర్టీ ఫైవ్. అండ్ Rapidoలో వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫోర్ కొట్టిన, సిక్స్ ఫార్టీ ఎయిట్ కొట్టిన. ఇందులో వచ్చేసి మూడు రైడ్లు అయితే కంప్లీట్ చేసిన. తక్కువైనాయి బిజినెస్ అయితే ఈరోజు. ఇలా ఓలాలో వాళ్ళలేదు, Rapidoలో వాళ్ళలేదు. అండ్ టోటల్ వచ్చేసి six forty eight plus two thirty five అనుకో, టోటల్ వచ్చేసి ఇంత అయింది amount, eight eight hundred eighty three అయితే అయింది, ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు. వరస్ట్ ఈరోజు బిజినెస్ అయితే అస్సలు బాగాలేదు. ఈరోజైతే బిజినెస్ అయితే లాస్ ఉంది. ఇది ఈరోజు అయితే వచ్చేసిన అమౌంట్ అయితే.